మా ఆయన మున్సిపల్లో పనిచేస్తుండే, చనిపోయినాడు మా ఆయన. నాకు ముగ్గురు పిల్లలు, పిల్లలకి పోషించేకి ఏం లేదు నాకు. మా ఆయన జాబ్ ఇస్తే బాగుంటుంది. 6 రోజుల నుంచి అందుకోసమే మేము లెటర్ వేసినాము ఇక్కడ నారాయణ సార్ కోసం.
ఎమ్మెల్యే దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి అందరికీ పోయించినాం. ఆరో రోజు నుంచి ఈ రోజుకి నిరాహార దీక్ష ఆరో రోజైనా మా దగ్గరికి ఏమి వార్త అందలేదంటే ఈ రోజు ప్రధానమంత్రికి లెటర్ పోస్ట్ ఆఫీస్ నుంచి పంపిస్తున్నాం. తొందరగా మా కుటుంబాలకి ఆదుకోవాలని కోరుతున్నాము.
ప్రధానమంత్రికి.
లోకేష్ గారికి.
ప్రధానమంత్రి అంటే
పరిధిలో అనేక సంవత్సరాలుగా విధులు నిర్వర్తిస్తూ కరోనా లాంటి విపత్తులోనైనా సైతం, అదేవిధంగా ఎటువంటి విపత్తు వచ్చినా మేమున్నామంటూ ప్రజలకు భరోసా కల్పించి పనిచేసే పట్టినటువంటి మున్సిపాలిటీ రంగంలో 13 మంది విధులు నిర్వహించి మరణించడం జరిగింది. ఆ మరణించినటువంటి 13 మంది కుటుంబ సభ్యులకు సంబంధించి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి గత 5 ఏండ్ల కాలం నుంచి కూడా అనేక పోరాటాల రూపాలు.